హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. rythu bharosa రెండు వేల ఇరవై ఐదు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి సాగులో ఉన్న భూములు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభార్త చెప్పడం జరిగింది. మరో గంటలో రైతుల ఖాతాలో డబ్బులు పడతాయని ప్రభుత్వం నుంచి స్పష్టత రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటికే ఏదైతే వానాకాలం పెట్టుబడి సాయం అందించాలో, అదేవిధంగా యాసంగి సీజన్ డబ్బులు అనేది రిలీజ్ చేయాలి కాబట్టి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయాలనుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మొత్తానికి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది విడుదల చేసే అవకాశం ఉంది, అదేవిధంగా ఎంత మొత్తంలో సీలింగ్ పెడతారు, ఏ జిల్లాల వారికి ముందుగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కాలంలో నాలుగు పథకాలను అయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కదా. ఈ రోజు ఎంతమందికి ఇవ్వబోతున్నారు, ఎంతమందికి ఇవ్వరు, ప్రభుత్వం చెప్పిన విధానాలు ఏంటి, ఈ రోజు rythu bharosa, ఆసరా పెన్షన్లు, దాంతో పాటు కొత్త రేషన్ కార్డులు, ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, దాంతో పాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. rythu bharosa పైన స్పష్టత ఇవ్వడం జరిగిందనమాట. rythu bharosa ఒకేసారి పదిహేను వేల రూపాయల ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారు. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే ప్రభుత్వం అనేది గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇస్తే ఈసారి మాత్రం ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉంది. కాబట్టి ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కేబినెట్ భేటీ, మంత్రులు అదేవిధంగా ఉన్నతాధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఈ రోజు ఎంతమందికి జమ అవుతాయి, రేపు ఎంతమందికి జమ కాబోతున్నాయి, ఇప్పటి నుంచి ఎప్పటి వరకు పూర్తిగా అందరి అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం rythu bharosa ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కొత్త సంవత్సరం జనవరి ఇరవై ఆరు పండుగ సందర్భంగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అధికారులు ఇందుకు సంబంధించి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఆల్రెడీ నిన్ననే ఆల్రెడీ సిస్టమ్ లో అయితే ఎంట్రీ చేసి పెట్టారు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి ఈసారి పదివేల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలో అయితే ముందుగా డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి. ఇది కూడా విడతల వారీగా డబ్బులు అనేది క్రెడిట్ అయితే చేయబోతున్నారు. ఇలా అంటే ఒక ఎకరం అంటే ఎకరానికి గుంటలు కాబట్టి ఒక గుంట, రెండు గుంటలు, ఇలా పది గుంటలు, నలభై గుంటల వరకు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఇలా విడతల వారీగా ప్రభుత్వం అనేది అయితే గతంలో ప్రభుత్వం ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్ జరిగిన తర్వాత అనర్హుల లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. కొంతమంది అర్హత సాధించారట. అందులో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు డబ్బులు అనేది ఇవ్వమని చెప్పింది. గతంలో ఏదైతే పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కొన్ని చోట్ల అయితే ప్రభుత్వానికి భూములు ఇచ్చారు కదా ప్రాజెక్టుల కింద, వారికి కూడా rythu bandhu వచ్చినట్లు. ఇక చెట్లు చేమలు అసలు రకాలు చేయని వారికి కూడా ఉన్నాయి. అటువంటి వారందరికీ ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది ఇవ్వకూడదని చేయడానికి వారి సర్వే నెంబర్లు, అకౌంట్ నెంబర్ కూడా బ్లాక్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ రోజు మధ్యాహ్నం కల్లా డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ అవుతాయండి. కూడా ఆరు వేల రూపాయలు అకౌంట్లు అయితే జమ కావడానికి జరుగుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకొని నలభై ఐదు వేల కోట్ల రూపాయలు నాలుగు పథకాలను అయితే ప్రభుత్వం అయితే ఖర్చు చేయబోతుంది. ఇందులో మొట్టమొదటిది వచ్చేసి rythu bharosa. ఈ rythu bharosa సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పారన్నమాట. ఇక్కడ కూడా సాగు చేసే భూములకే ఇస్తాం కానీ సాగు చేయని భూములకు ఇవ్వమని చెప్పారు. కాబట్టి అయితే ఎన్ని ఎకరాల వరకు విధిస్తారనేది సీలింగ్ ఎక్కడ కూడా చెప్పలేదు. అందుకని చెప్పేసి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు మీరు వ్యవసాయం చేస్తే తప్పనిసరిగా అకౌంట్లు అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అనమాట. మొదటగా చిన్న సన్నకారు రైతులకు డబ్బులు అనేది విడిచిన తర్వాత మిగతా వారికి ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రిలీజ్ అవుతాయి అనమాట. బ్యాంక్ అకౌంట్ రన్నింగ్ లో ఉంచుకోండి. దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో సీఎం రేవంత్ రెడ్డి నాలుగు పథకాలకు సంబంధించి కొడంగల్ నియోజకవర్గం సొంత నియోజకవర్గంలో పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారనమాట. తర్వాత ప్రతి మండలంలో కావచ్చు, ప్రతి నియోజకవర్గం మంత్రులు, ఎమ్మెల్యేలు వారి వారి నియోజకవర్గాల్లో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో నాలుగు పథకాలు ఉంటే నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇండ్లు, దాంతో పాటు వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు rythu bharosa, కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. మిగతా మరి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేస్తే మండలంలో నలభై నుంచి యాభై గ్రామాలు ఉంటాయి కదా, వారి పరిస్థితి ఎలా అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పది ఇండ్లు, దాంతో పాటు రేషన్ కార్డులు ఇలా పది. ఇక rythu bharosa అనేది ఆటోమేటిక్ గా డెబిట్ అవుతుంది డీబీటీ పద్ధతిలో కొత్త విధానంలో. ఈసారి ధరణి పోర్టల్ కాకుండా భూభారతులు ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేది పడతాయి అన్నమాట. పోడు భూములకు కొత్తగా ఏదైతే ల్యాండ్ కొనుక్కొని ఉంటారో రైతులకు సంబంధించి పట్టా పాస్ పుస్తకాలు వస్తే జనవరి ఒకటి నుంచి మీ Aadhaar card, bank account details, పట్టా పాస్ పుస్తకం నెంబర్లు వ్యవసాయ అధికారులకు ఇచ్చినట్లయితే వారైతే అప్డేట్ చేస్తారనమాట. వారికి కూడా ఈసారి rythu bharosa నిధులు అనేది జమ కాబోతున్నాయండి మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తం. ఎందుకంటే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు ఈ రోజు డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆదివారం కాబట్టి బ్యాంకులు పని దినాలు అయితే ఉండవు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మనకు అకౌంట్లు అయితే డబ్బులు అనేది క్రెడిట్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. కొంతమందికి ఆల్రెడీ శనివారం రోజు కొట్టిన వారికి పడే ఛాన్స్ ఉంది. ఒకవేళ వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి. రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే అందరికీ ఆమోదయోగ్యంగా మరోసారి ఏదైతే గ్రామ సభల్లో కొన్ని పేర్లు మిస్ అయ్యాయని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వారికే వచ్చాయని, తాము ఒక ఇండ్లు లేకున్నా కూడా కొంతమందికి రేషన్ కార్డులే లేవని, కొంతమందికి రైతు భరోసాల పేరు లేదని, వ్యవసాయ కూలీల పేరు ఎక్కించుకోలేదని అలాంటి పొరపాట్లు అయితే అధికారులు చేశారని చెప్పడంతో మరోసారి ఏదైతే ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటి అంటే రెండు నెలల సమయం వరకు అయితే పొడిగించారు. అప్లికేషన్లు చాలా మంది చేసుకోవడంతో ప్రభుత్వం ఈ నాలుగు పథకాలు కూడా రెండు నెలల సమయంలో విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం జరిగిందనమాట. మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాలకు సంబంధించి ఈ రోజు అయితే సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు అట్టహాసంగా అయితే ఇవ్వడానికి అవకాశం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అమౌంట్ విషయంలో అయితే కాస్త స్పష్టత రావాల్సి అయితే ఉంది. ఎందుకంటే బ్యాంక్ పనితీరులు బట్టే మనకైతే చేతికి అయితే అందిస్తారు కాబట్టి.